बोलने का तो बोलना. हाँ, बोल तुम क्या फोटो बा रजिका.
అస్సలాము అలైకుం, నమస్కారం అందరికీ. మాకు చాలా హ్యాపీగా ఉంది. మీరందరూ హ్యాపీగా ఉన్నారని కోరుకుంటున్నాను. కానీ చంద్రబాబు నాయుడు సీఎం కావాలని ప్రతి ఒక్కరూ పోరాడినారు. అనుకోకున్న విధంలో పట్టగట్టినారు. ఇంకొకటి ఏమంటే దగ్గుబాటి గారికి ఏమో ఏమో అని అందరూ బెదిరిస్తాంటే మేము భయపడినాము. అన్న అంత గెలిచింటే మా అంత హ్యాపీగా ఉండేవాళ్ళు ఎవరు లేరు. ప్రతి ఒక్కరు మైనార్టీ ప్రతి ఒక్కరు కష్టపడి పనిచేసినారు. అన్నకి పట్టగట్టినారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఈ జనాన్ని చూసి దగ్గుబాటి అన్న చూస్తుంటే చెప్పలేనంత ఆనందం ఉంది. ఎంత ఉందంటే చెప్పలేము. ఇంకా చంద్రబాబు నాయుడు దగ్గర పోయినామంటే మేమేమనేది చూపిస్తాము. ఆయన చూడాలి, ఆయన కళ్ళల్లో ఆనందం చూడాలని అనుకుంటున్నాం. తప్పకుండా మేము కానీ పోవాలని, అమరావతి పోవాలని అనుకుంటున్నాం. అస్సలాము అలైకుం. అందరికీ ధన్యవాదాలు. అందరికీ ప్రతి ఒక్కరి పేరు పేరున శుభాకాంక్షలు.